విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, దానికి అనుగుణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న మెరిట్ విద్యార్థులను ప్రోత్సహించి వారి విద్యాభివృద్ధికి తోడ్పాటు అందించి వారి ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడమే తమ లక్ష్యమని సామాజికవేత్త, సంఘ సంస్కర్త ఆవిడి కృష్ణభాస్కర్ మరియు స్ఫూర్తి సేవా సంఘ అధ్యక్షులు యేసురాజు, లావణ్యలు పేర్కొన్నారు. ఆదివారం ఆర్థిక ఇబ్బందులతో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థినికి దివ్యశ్రీ, చల్లా శకుంతలామణి రామారావు, గానుగుల సత్యవతి కృష్ణమూర్తి మరియు ఆవిడి రంగనాయకమ్మ, అచ్యుత రామారావు దంపతుల జ్ఞాపకార్థం బెంగళూరు వాస్తవ్యులు ప్రీతి ముత్తు, ఏలూరు వాస్తవ్యులు అరుణ పాండురంగారావు, అలాగే వెంకటనారాయణ మరియు ఝాన్సీ కృష్ణభాస్కర్ దంపతుల సహకారంతో ల్యాప్టాప్ను బహుకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం సంతృప్తినిస్తుందని, భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలను విస్తృతంగా చేస్తామని వారు పేర్కొన్నారు.
ఈరోజు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న బి మోక్షకి ల్యాప్టాప్ ఒక ఇది ఇవ్వటం జరుగుతుందండి. ఇదేమో దివ్యశ్రీ, చల్లా శకుంతలామణి రామారావు గారు మరియు గానుగుల సత్యవతి కృష్ణమూర్తి మరియు ఆవిడి రంగనాయకమ్మ అచ్యుతరామారావు గారి జ్ఞాపకార్థం వారి పిల్లలు అలా ఎవరు బెంగళూరు వాస్తవ్యులు ప్రీతి పొత్తు మరియు ఏలూరు వాస్తవ్యులు గానుగుల పాండురంగారావు గారు, అరుణ్ గారు, అలాగే వెంకటరమణ గారు మరియు ఆవిడే కృష్ణ భాస్కర్ మరియు ఝాన్సీ దంపతులు ఈ రోజున ఈ ల్యాప్టాప్ని స్ఫూర్తి సేవా కమిటీ ద్వారా ఇవ్వడం జరిగిందండి. ఇది చాలా ఆనందంగా ఉంది. ఈ పాప భవిష్యత్తులో బాగా చదువుకుని నిలబడాలని కోరుకుంటూ ఈ చిన్న గిఫ్ట్ని ఇవ్వటం జరిగింది. Thank you అండి. ఇవ్వటంలో శ్రీ వెంకటనారాయణ గారు కూడా ఇచ్చారు కాబట్టి వారికి కూడా మా కృతజ్ఞతలండి.
ఈ పాప మోక్ష అండి, బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. తను 10th, inter అన్నిట్లో కూడా మంచి మెరిట్ స్టూడెంట్. సో ఇది ఇవ్వటం ద్వారా తనకి చాలా హెల్ప్ అవుతుంది. దీనితో తన నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుని బెటర్గా ఉండటానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇవ్వటం జరుగుతుందండి.
విద్యార్థులకి మోక్ష అనే పాప చదువుకుంటున్న పాపకి మెరిట్ స్టూడెంట్ అయినా కూడా తనకి ఆర్థిక సహాయం లేక సరిగా ఆర్థిక బలం సరిగా లేక దాతలైన కృష్ణభాస్కర్ గారు, ఆవిడ కృష్ణభాస్కర్ గారు, ఝాన్సీ గారు, ఇంకా కొంతమంది దాతలతో సహాయంతో పాపకి చదువుకుని మెరిట్ స్టూడెంట్కి ల్యాప్టాప్ అందివ్వడం జరిగింది. ఈ ల్యాప్టాప్ ద్వారా అమ్మాయికి ఎదర భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాలకు చేరుకుంటుందని, ఆధారభరితంగా ఉంటుందని వాళ్ళు ఇచ్చిన చిన్న ఈ గిఫ్ట్ కానుక ఆ అమ్మాయి భవిష్యత్తుని చాలా ముందుకు తీసుకువెళ్తుందని, ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి చాలామంది దాతలు ముందుకు రావాలి, మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఇది స్ఫూర్తి కమిటీ దివ్యాంగులు ద్వారా ఇచ్చాము. అందరికీ ధన్యవాదాలు.